Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine thirty one episode part number one తెలుగులో తెలుసుకుందాము. అన్నపూర్ణ శ్రద్ధ గారు షిరిడీ గ్రామం చేరుకుని నెమ్మదిగా నడుచుకుని వస్తూ ఉంటారు. ఇంతలో శ్రద్ధ గారు, నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను అన్నపూర్ణ, బాగా ఆ బైరాగి మాటలకి కాక ఎఫెక్ట్ అయ్యాడు, అందువల్లనే మనతో చెప్ప పెట్టకుండా నేరుగా ఈ షిరిడీకే వచ్చాడు. నేను కూడా చూస్తాను అసలు కాకా అలా ఎలా చేయగలిగాడో ఈ రోజుతో నేను మాట్లాడేస్తాను. నేను కూడా గొప్ప వ్యక్తి భార్యనే. ఈ రోజున అతని యొక్క చమత్కారాలు అలాగే అతని యొక్క సామర్థ్యాన్ని నేను ఇప్పటి వరకు అందరి మీద ప్రదర్శించినప్పటికీ కూడాను నా మీద ప్రదర్శించనీయకుండా జాగ్రత్తగా నా కాకాని ఇక్కడి నుంచి నేను తీసుకొని వెళ్ళడానికి ఇప్పుడు నానా ప్రయత్నాలు చేస్తాను అని అలా మాట్లాడుతూ వారు వెళ్తూ ఉంటారు. ఇంతలో అలా కులకర్ణి సర్కార్ తన పల్లకిలో వస్తూ ఉండగా సంతాపంతా ఎదురుగా వచ్చే వారందరినీ జరగండి జరగండి అని పెద్ద పెద్దగా అరుస్తూ ఉండగా ఒక్కసారిగా అటువైపు వస్తున్న ఈ శ్రద్ధ గారిని కూడా, ఏ ముసల్దానా పక్కకు జరుగు, వినిపించడం లేదా? ఇప్పుడు కులకర్ణి సర్కార్ గారు వస్తున్నారు, వెళ్ళమని చెప్తున్నాను కదా, ఆంతో నిలబడి చూస్తావేమిటి అని కోపంగా, సర్కార్ గారు నీ వలన ఇక్కడ పల్లకి ఆగాల్సిన పరిస్థితి నెలకొనబోతుంది, వెళ్ళు అని పెద్దగా అరుస్తారు. వెంటనే నేనెందుకు వెళ్ళాలి? అసలు మీకు ఎంత ధైర్యం? అసలు మీ గురించి మీరు ఏం అభిప్రాయపడుతున్నారు? అసలు మీరు నన్ను వెళ్ళమని చెప్పడానికి ఎవరు అని అలా కోపంగా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. వెంటనే పంతాజీ, ఏ ముసల్లానా ఏం మాట్లాడుతున్నావు? అసలు నీవు ఏం మాట్లాడుతున్నావు? ఎక్కడ ఎవరి గురించి ఎలా ప్రవర్తిస్తున్నావు? ఎవరితో మాట్లాడుతున్నావు అనే విషయాలు అర్థమవుతున్నాయా అనగా వెంటనే శ్రద్ధ గారు, అసలు మీరు ఎవరైతే నాకేమిటి? నేను ఈ గ్రామంలోనికి నడుచుకొని వస్తున్నాను, మీరు నాకు ఇబ్బంది కలిగించేలాగా ప్రవర్తించారు. నేను ఇక్కడికి నా కాకాని తిరిగి తీసుకొని వెళ్ళడానికి వచ్చాను, నేనేమి ఊరక పనిగట్టుకొని మీకు ఎదురుగా వచ్చి నుంచోలేదు అని కోపంగా అరుస్తుంది. వెంటనే అలా సంతపంతా కాకా అంటే అనగా, కాకా సాహెబ్ దీక్షిత్, నేను నా మేనల్లుడిని తీసుకొని వెళ్ళడానికి వచ్చాను. ఆ బైరాగి నా మేనల్లుడి మీద అతని యొక్క ప్రభావం చూపి అతన్ని ఇక్కడికి రప్పించుకునే ప్రయత్నం చేశాడు. కాబట్టి ఖచ్చితంగా నేను అతనితో ఈరోజు మాట్లాడి అతన్ని ఎలాగైనా ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేస్తాను. నేను ఉన్నంత వరకు నా మేనల్లుడి మీద ఎవరి ప్రభావం పడనివ్వను. నా యొక్క సామర్థ్యాన్ని ఈరోజు నేను చూపించే తీరుతాను. ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడాను ఆ బైరాగి నా యొక్క మేనల్లుడిని దగ్గర చేసుకోలేడు. నేను ఖచ్చితంగా అతని యొక్క బండారాన్ని ఈరోజు బయటపెట్టి నా కాకాని నాతో పాటు తీసుకొని వెళ్ళడమే నా తక్షణ కర్తవ్యం. ఏంటి ఇంకా చూస్తున్న అన్నపూర్ణ, పద వెళ్దాం అని అలా కోపంగా నడుచుకొని వెళ్ళిపోతుంది. ఇంతలో ఈ మాటలు కులకర్ణి సర్కార్ విని హరి ఓం హరి ఓం పరిస్థితులు నాకు అనుకూలంగా ఉన్నాయి అని సంబరపడిపోతూ ఉంటాడు. వైపు కాకాసాహెబ్ గారు ద్వారకామాయిలోనికి చేరుకుని సాయికి నమస్కరించి, మీ ఆశీర్వాదంతో నేను వెళ్ళిన పని సక్రమంగా పూర్తయింది. నేను ఈ కేసు కూడా గెలిచాను. ఇందులో నాకు వెయ్యి రూపాయలు వారు డబ్బు రూపేణా ఇచ్చారు. సాయి, నేను ఇచ్చిన మాటని నిలబెట్టుకోవడానికి మరలా మిమ్మల్ని కలవడానికి ఇలా వచ్చాను. మీరు నా జీవితాన్నే మార్చేశారు. నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. అందుకే నేను మీకు బహుమతి రూపంలో నేను గెలిచిన ఈ డబ్బుని ఇవ్వాలనుకుంటున్నాను అని అలా తనకి లభించిన వెయ్యి రూపాయలని అలా సాయికి ఇస్తూ, సాయి, దీన్ని నేను చాలా సంతోషంగా మీకు ఇస్తున్నాను, ఇదిగోండి ఈ బహుమతిని స్వీకరించండి అని అలా సాయికి ఇస్తారు. ఇంతలో ఇలా జరుగుతుందని ఊహించని సూర్యకాంత్ అలా నిర్ఘాంతపోయి చూస్తూ ఉండిపోతారు. తర్వాత పక్కనే ఉన్న భీమాతో, నీవు నాతో ఒక విషయం చెప్పావు, సాయిబాబా ఎట్టి పరిస్థితుల్లోనూ బహుమతి రూపేణా అయినా ఎవరు ఏమి ఇచ్చినా కూడా డబ్బు రూపేణా అసలు ఎప్పుడు అతను స్వీకరించరు అని చెప్పావు. కానీ ఈరోజు చూసావా, అతను స్వయంగా తన చేతుల్లో డబ్బుని స్వీకరించారు. అంటే ఇతని యొక్క ఫోకస్ అంతా ఆ కాకాసాహెబ్ మీదనే ఉంది. ఎందుకంటే అతను ధనవంతుడు కాబట్టి, అతను ఈ విధంగా డబ్బు ఇస్తున్నాడు కాబట్టి. అందువల్లనే నాకు అవకాశం ఇవ్వకుండా, నాకు సహాయం చేయకుండా నన్ను ఇన్ని రోజులు తిప్పించుకున్నారు. నాకు ఇతని సహాయం అవసరం లేదు, పద వెళ్దాం అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళాలనుకుంటారు. ఇంతలో సాయి, చూడు సూర్యకాంత్, నీవు నా మీద కోపంగా ఉన్నావు, కానీ ఒక విషయాన్ని తెలుసుకోలేకపోయావు. నేను నీకు రెండు రోజులుగా సహాయం చేసే ప్రయత్నం చేస్తున్నాను, కానీ నీవు నా సహాయాన్ని పొందడానికి సిద్ధంగా లేవు అనగా వెంటనే అతను, ఏమిటి మీరు నాకు సహాయం చేస్తున్నారా, ఎప్పుడు చేశారు అని అడుగుతారు. వెంటనే సాయి, నీకు రెండు రోజులుగా పని అవకాశం లభించింది, నీవు ఆ పనికి వెళ్ళడానికి ఇష్టపడలేదు, కారణం అది పొలం పని అని. ఒక విషయం గుర్తుపెట్టుకో, నీకు పొలం పనైనా గోదాము నిర్మించే పనైనా అది నేను కలగజేసిందే, కానీ నీవు ఆ రెండింటిని తిరస్కరించావు, కారణం అవి కూలి పనులని. ఒక విషయం గుర్తుపెట్టుకో, జీవితంలో ఎప్పుడైనా సరే మనం జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. మనం ఒక్కసారి నిరుద్యోగంతో ఉన్నప్పుడు ఏ పని మనకి లభిస్తే ఆ పనిని మనం జాగ్రత్తగా సద్వినియోగపరచుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పటికీ స్థాయి తక్కువ పనులు చేయను అంటూ ఇలా నిరుద్యోగిగానే మిగిలిపోయారు. ఆ విషయాన్ని మీరు గ్రహించలేకపోయారు. భగవంతుడు మనకు అందించే ప్రతి ఒక్క అవకాశాన్ని జాగ్రత్తగా సద్వినియోగపరచుకున్నప్పుడు మాత్రమే జీవితంలో మనం అనుకున్న విధంగా విజయాన్ని పొందగలుగుతాము.
కాబట్టి ప్రయత్నం కొద్దీ మనకి వచ్చిన దాన్ని కూడా స్వీకరించాల్సి ఉంటుంది. కష్టం చేసినప్పుడే దానికి తగ్గ ప్రతిఫలం అనేది వస్తుంది. మీరు ఇన్ని రోజులుగా ఎటువంటి ప్రయత్నం చేయకుండా మీరు ఏదైతే ఇంతకుముందు ఉద్యోగం చేశారో ఆ స్థాయి ఉద్యోగం లభిస్తేనే నేను పని చేస్తాను అని పట్టుపట్టి కూర్చోవడంతో మీకు ఇన్ని అప్పులు అయ్యాయి. అలా కాకుండా సరే పోనీలే, ఏదో ఒకటి ఉన్నదానిలో మనం ఉందాము, కనీసం దీనికి వెళ్తూ మరొక ఉద్యోగానికి ప్రయత్నం చేద్దాము అనే ఒక ఆలోచనని మీరు మనసులో కూడా రానివ్వలేకపోయారు. అందువల్లనే ఇవన్నీ జరిగాయి. కాబట్టి మీరు మీ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడం చాలా అవసరమని గుర్తుపెట్టుకోండి. డబ్బు అవసరం. ఆ డబ్బు మీకు ఏ విధంగా అయితే లభిస్తుందో ఆ అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగపరచుకోవాల్సి ఉంటుంది. మీరు వచ్చే అవకాశాలని వినియోగించుకుంటూ పెద్ద అవకాశం కోసం ఎదురు చూసినప్పుడు మాత్రమే మీరు మంచి స్థాయిలోకి వెళ్ళగలుగుతారు. అలా కాకుండా నా స్థాయి తక్కువ, పనులు నేను చేయను, నా స్థాయికి తగ్గట్టుగానే పనులు చేస్తాను అని మీరు మొండిపట్టుగా కూర్చున్నట్టయితే మీరు ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి నెలకొంటుంది అంటూ, ఏమ్మా నేను చెప్పింది నిజం కాదంటారా అని అతని భార్యని అడగ్గా వెంటనే ఆమె, సాయి మీరు చెప్పింది అక్షరాల సత్యం. ఇతనికి అవకాశాలు అనేవి చాలా వస్తున్నాయి వెతుక్కుంటూ, కానీ ఏ ఒక్కదాన్ని కూడా సద్వినియోగపరచుకోవడం లేదు. కారణం అతనికి ఆ స్థాయి ఉద్యోగం ఉండడం లేదు, తక్కువ స్థాయి ఉద్యోగానికి అతను వెళ్ళడానికి ఇష్టపడడం లేదు. అందువల్లనే మా యొక్క ఆర్థిక పరిస్థితి గట్టిగా దెబ్బతినింది. ఇప్పుడు రోజు రోజుకి మా స్థితి మరింత దిగజారిపోతూ ఉంది అనగా వెంటనే సాయి, చూడండి, మీరు కష్టాన్ని నమ్ముకోండి. కష్టాన్ని నమ్ముకున్న వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బందులు అనేవి దరిచేరవు. కాబట్టి సబూరితో మీకు వచ్చిన దాన్ని తప్పకుండా సద్వినియోగపరచుకునే ప్రయత్నం చేయండి. మనం ఎప్పుడైనా సరే ఒక గుంట తవ్వి అందులోని నీటిని తీసినప్పుడు మాత్రమే ఆ నీటిని మనం పొందగలుగుతాము. అలా కాకుండా మనం నీటిని పొందాలి కానీ గుంట తీయకుండా ఉండాలి అంటే ఆ నీరు ఎలా లభిస్తుంది? కష్టం చేయకుండా ప్రతిఫలం అనేది ఎలా వస్తుంది? అదేవిధంగా మీరు కూడా ప్రతి ఒక్క అవకాశాన్ని వినియోగించుకోవాలి అనే ఒక ఆలోచనని మనసులో ఉంచుకోండి. శ్రద్ధ సబూరితో మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇన్ని రోజులు ఎలాగో సమయం వృధా అయిపోయింది. ఇక సమయాన్ని వృధా చేసుకోవద్దు. నేను ఈ యొక్క డబ్బు కోసమే మీకు కొద్ది రోజులు వేచి ఉండమని చెప్పాను. కానీ మీరు వేచి ఉండకుండా, ఓపిక లేకుండా ఇలా మీరు బాధపడుతున్నారు. ఏదైతే డబ్బు అవసరమో ఆ డబ్బు ఒకరి వద్ద నీవు తీసుకున్న దగ్గర నుంచి నీ స్థాయి అనేది తగ్గుతూ ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో.
నీవు కష్టం చేసి డబ్బు సంపాదించినట్టయితే ఆ డబ్బు నీవు ఎలా ఉపయోగించుకున్నప్పటికీ కూడాను ఎవరికీ ఎటువంటి విధంగానూ నీ యొక్క సమాధానం చెప్పాల్సిన అవసరం ఉండదు. నీవు ఒకరి వద్ద డబ్బు అప్పు రూపేణా తీసుకున్నట్టయితే నీవు ఎప్పటికీ ఒకరి కింద తలదించుకొని బ్రతకాల్సిన పరిస్థితి నెలకొంటుంది అనగా వెంటనే అతను తన యొక్క తప్పు తెలుసుకొని, సాయి, నేను ఎంత పెద్ద తప్పు చేశాననేది తెలిసి వచ్చింది, దయచేసి నన్ను క్షమించండి, నేను మీతో అసభ్యంగా మాట్లాడాను, అనరాని మాటలు అన్నాను, ఈ విషయాన్ని తెలుసుకోలేకపోయాను, మిమ్మల్ని అవమానించాను బాధగా ఏడుస్తూ ఉంటారు. వెంటనే సాయి, చూడు సూర్యకాంత్, ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు, నీవు నీ తప్పును తెలుసుకున్నావు, ఇక మీదట మరోసారి ఇటువంటి పొరపాటు జరగకుండా జాగ్రత్త తీసుకో అని సాయి అలా దీక్షిత్ గారు ఇచ్చిన దానిలోంచి కొంత డబ్బు తీసి, ఇదిగో ఈ డబ్బుని నీవు ఇప్పుడు తీసుకొని నీ అప్పులను తీర్చుకో, ఆ తర్వాత నుంచి నీవు ప్రశాంతంగా జీవించవచ్చు, నీకు వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవచ్చు అనగా వెంటనే అతను, సాయి నాకు వద్దు, నాకు మీరు ఇప్పుడు సత్యాన్ని తెలియపరిచారు, నేను ఎంత పెద్ద తప్పు చేశాననేది తెలుసుకున్నాను, నిజానికి నేను కష్టం చేసే ఇప్పుడు ఉన్న ఈ అప్పులన్నింటినీ తీర్చేస్తాను, అలాగే నా కష్ట జీవితంతోనే నేను బతకాలనుకుంటున్నాను, ఈ డబ్బుని మీ దగ్గరే ఉంచండి అని అంటారు. వెంటనే సాయి, చూడు, నా దగ్గర ఉన్నా కూడా ఈ డబ్బుకి ఎటువంటి విలువ ఉండదు, నేను నీకు ఇప్పుడు ఇస్తున్నాను, నీకు విషయం తెలియపరిచి ఇస్తున్నాను, కాబట్టి నీవు ఈ డబ్బుని సద్వినియోగపరుచుకొని నీకు ఉన్న ఇప్పటి ఆర్థిక స్థితిని జాగ్రత్తగా మెరుగుపరుచుకొని ఆ తర్వాత నుంచి నీవు కష్టం చేసే బతుకు, నీకు అంతా మేలు జరుగుతుంది అని సాయి అతనికి డబ్బు చేతికిచ్చి జాగ్రత్తగా ఉండండి అని అంటారు. అతను నమస్కరించగా అల్లా మాలిక్ ఏక్ అని అలా సాయి ఆశీర్వదిస్తారు. ఇంతలో ఈ సంభాషణ అంతా అంతకుముందుగా అక్కడికి చేరుకున్న అన్నపూర్ణ అలాగే శ్రద్ధ గారు అలా వెనక వైపు నుంచి చూస్తూ ఉంటారు. ఇంతలో సాయి, మహల్సపతిజీ, ఇదిగోండి ఈ మిగతా డబ్బుని జాగ్రత్తగా మీ వద్ద ఉంచండి, నేను అడిగినప్పుడు వీటిని నాకు అందజేయండి అని అంటారు. ఇంతలో శ్రద్ధ గారు వెనుక వైపు నుంచి సాయి డబ్బుని అలా ఆ వ్యక్తికి పంచి ఇవ్వడంతో చాలా ఆవేశంగా, నా మేనల్లుడి డబ్బుని అతను స్వయంగా వేరే వ్యక్తికి పంచి ఇచ్చి అతను మన్ననలు పొందుతున్నాడు, ఇక నేను వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని ఆమె ఆవేశంగా అలా ఊగిపోతూ నడుచుకునే ముందు వైపుకు వస్తూ ఉంటుంది. ఇంతలో సాయి, మనం కష్టం చేసినట్టయితే ఆ కష్టానికి తప్పకుండా ప్రతిఫలం అనేది వచ్చి తీరుతుంది. మనం ఓపిక్గా నీటి కోసం బావిని ఎంత ఎక్కువ లోతు తవ్వినట్టయితే అంత మంచినీరు పడే ఆస్కారం ఉంటుంది అని సాయి చిన్న సందేశాన్ని ఇస్తారు. ఇంతలో కాకాసాహెబ్, సాయి, మీరు వినియోగించిన ఈ విధానం ఏదైతే ఉందో అది నాకు చాలా బాగా నచ్చింది అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో వెనక వైపుకి శ్రద్ధ గారు చేరుకొని ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా కాకా అని అలా పెద్దగా అరుస్తారు. ఇంతలో అలా అన్నపూర్ణ శ్రద్ధ గారిని చూస్తున్న కాకాసాహెబ్ నిర్ఘాంతపోయి అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు. వీళ్ళు ఇక్కడికి ఈ సమయంలో ఎలా రాగలిగారు అని అలా ఆలోచిస్తూ ఉంటారు. వెంటనే ఏమిటి అలా చూస్తున్నావు అని ఆమె చాలా ఆవేశంగా అంటుంది. వెంటనే కాకాసాహెబ్, అది అత్తయ్య మీరు ఇక్కడికి ఇప్పుడు ఎలా రాగలిగారు అనగా వెంటనే ఆమె చాలా ఆవేశంగా, నేను ఈ విషయాలు తర్వాత చర్చిస్తాను. అసలు నీవు ఎవరికి చెప్పి ఇక్కడికి వచ్చావు? అసలు నీవు ఈ ఫకీర్ని కలవడం కోసం కనీసం మాతో సమాచారం కూడా ఇవ్వకుండా ఎలా పడితే అలాగా అంతు నేరుగా ఇక్కడికి వచ్చేస్తావా? అసలు నీవు నీ గురించి ఏమనుకుంటున్నావు అని కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.